కరీంనగర్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
రెండు కోట్ల ముప్పై లక్షలకు సంబంధించి బ్రిడ్జు, ఇతర అభివృద్ధి పనులను కూడా ఈరోజు అక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారితో కలిసి ఇలా ప్రారంభించబోతున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగం తరఫున నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు బడ్జెట్ రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశంలోని రైతులకు హామీ ఇచ్చారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం, చేసి చూపెడతామని చెప్పి ఆ రోజు ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఇవాళ ఎనభై శాతం రెట్టింపు చేస్తాం. ఇంకో సంవత్సరం వరకు రైతు ఆదాయాన్ని పూర్తి వంద శాతం రెట్టింపు చేసేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. రెండు వేల పద్నాలుగులో వరి ఎంఎస్పి ఎంత అంటే పదమూడు వందల పది రూపాయలు. ఇది పెంచుకుంటూ పెంచుకుంటూ లాస్ట్కు చివరకు నిన్నాక మొన్న కూడా క్వింటాల్కు అరవై తొమ్మిది రూపాయల ఎంఎస్పి పెంచడం జరిగింది. పత్తికి ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయల పత్తి పెంచడం జరిగింది. కాబట్టి ఇవాళ వరి క్వింటాల్కి ఎంత అంటే రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, గ్రేడ్ వందానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. పదమూడు వందల పది నుంచి రెండు వేల ఆరు వందల తీసుకొస్తామంటే ఎనిమిది వందలు తీసుకొస్తామని అర్థం చేసుకోండి. వాళ్ళ ఎనభై శాతం రెట్టింపు మనం చేస్తాం. కాబట్టి రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి ప్రభుత్వం ఇవాళ కృషి చేస్తున్నది. ఇవాళ అన్ని రకాల సబ్సిడీ, యూరియా ధరలు మార్కెట్ ధరలో పెరిగినప్పుడు కూడా రైతులకు ఇబ్బంది కాకుండా ఆ సబ్సిడీని సబ్సిడీలో యూరియా ఇస్తూ ఆ భారాన్ని కేంద్ర ప్రభుత్వమే మోస్తా ఉన్నది. పూర్తి సబ్సిడీ ద్వారా యూరియా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నది, ఇస్తున్నాం కూడా. ఇవాళ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కోసం ధాన్యం కొనుగోలు కోసం రెండు లక్షల ముప్పై రెండు కోట్ల రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలను ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఖర్చు చేసింది. రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలను ధాన్యం కొనుగోలు కోసం ఖర్చు పెట్టడం జరిగింది. పండించిన ప్రతి గింజ కొంటున్నాం ఇవాళ కేంద్ర ప్రభుత్వం కొంటా ఉన్నది. అన్ని ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. ఇట్లా అన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి వరితో పాటు పద్నాలుగు పంటలకు ఎంఎస్పీని పెంచినటువంటి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా రైతుల విషయంలో ఆదుకునే ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం చేయాల్సిందంతా చేస్తూనే ఉన్నది.
కానీ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేస్తున్నది. వంద రోజుల్లో హామీలు నెరవేరుస్తారని నెరవేరుస్తామన్న ప్రభుత్వం పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఏ ఒక్క హామీని నెరవేర్చిన దాఖలాలు లేవు. ఆరు గ్యారెంటీలు అరకెక్కిచ్చారు, దాని గురించి చర్చనే లేదు. చర్చ వచ్చినప్పుడల్లా ఇష్యూ డైవర్ట్ చేస్తున్నారు, ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ వర్షాలు పడ్డాయి, కనీసం ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి కెపాసిటీ లేని ప్రభుత్వం, సత్తా లేని ప్రభుత్వం ఇది. ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో ధాన్యం రోడ్ల మీద ఉన్నది, వర్షం పడ్డప్పుడల్లా తరుస్తున్నది, రైతులు అరిగోస పడుతున్నారు, నష్టపోయిన రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తలేదు. మేము గతంలో డిమాండ్ చేసినాం, తడిసిన ధాన్యాన్ని కూడా కొనాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఇలా కొనుగోలు సరిగా జరగలేకపోయినాయి. దానికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహించాలి. గతంలో కేసీఆర్ గారు గిట్టిన వర్షం వల్ల నేను పదివేల రూపాయలు ఇస్తాను నష్టపోయిన వాళ్ళకని చెప్పారు, లాపత్త లేకుండా పోయింది, ఇండియా ఫామ్ హౌస్ పరిమితమైంది. ఈ ప్రభుత్వం కూడా అదే పద్ధతిని కొనసాగిస్తున్నది. ఇలా మూడున్నర ఎకరాల లోపు వాళ్ళు మాత్రమే రైతు భరోసా ఇస్తారట. అంటే మీతో ఏం పాపం చేశారు? మీరు ఎన్నికలప్పుడు హామీ ఏమిచ్చారు? రైతు భరోసా ఇస్తున్నారు, రైతు కూలీలకు పైసలు ఇస్తున్నారు, బోనస్ ఒక్క సన్నబడ్లకి ఇస్తాను, మీరు సన్నబియ్యానికి ఇస్తాను, బోనస్ ఇస్తున్నారు మీరు. ఇప్పుడు వేసారు మొత్తం తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఏదో నామమాత్రంగా ఒకరితో కొంతమందికి లాభం చేసి మేము మొత్తం ఆరు గంటలు అమలు చేస్తామని చెప్పి చెప్పుకునే ప్రయత్నం ఇలా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. ఇలా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, అది పోయింది. నలభై వేల రూపాయలు ఇవాళ ఒక్కొక్క మహిళలకు అడగాలి, మహిళలు అందరూ అడగాలి. ఇవాళ నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులు ఇస్తున్నారు, అంటే పోయింది. రెండు వేల రూపాయలు ఆసరా పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు, అవి అంటే పోయినాయి. రైతు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. రైతు భరోసా అది పోయింది. అన్ని పోయినాయి, అన్ని గాలికి వదిలేసిర్రు. వట్టి మాటలతో టైం పాస్, పద్దెనిమిది నెలల నుంచి ఇవే టైం పాస్. ఆరు గ్యారంటీల చర్చ వచ్చిందంటే మళ్ళా ఆ ఇష్యూని డైవర్ట్ చేసి కథం. కాబట్టి ఇలా అన్ని విషయాల విషయంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టండి. మీరా ఎట్లా ఎవరిని అరెస్ట్ చేయరు, దానిలో ఇక నమ్మకం ఏంది మీ మీద? కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఎప్పుడో వీకింది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసు అన్నారు, అటే వీకింది. విద్యుత్ కొనుగోళ్ల కేసు అన్నారు, అటే పోయింది. కాళేశ్వరం అన్నారు, నిన్న నోటీస్ ఇచ్చారు, ఏం చేస్తారో తెలియదు. ఫార్ములా ఈ కేసు అన్నారు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఇంతవరకు ఏం కేసు దాని మీద అడ్రస్ లాపత్త లేకుండా పోయింది. డ్రగ్స్ కేసు అన్నారు, అది పోయింది. ఏం కేసులో మీతో ఏం కాదు కూడా, ఇక కాంగ్రెస్ పార్టీతో ఏం కాదు. మీ అన్ని వట్టి మాటలే, అన్ని వట్టి మాటలే. మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేయరు.
మీరు అవినీతి చర్యలు తీసుకోరు, మీతో కాదు కూడా. అట్టే చేష్టలకి ఇలాంటి వ్యవహరిస్తున్నారు మీరందరూ కూడా. కానీ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నమ్మకం, విశ్వాసం పోయింది. వీళ్ళు ఏమీ చేయలేని చేతనావస్థలో ఉన్నారన్న విషయాన్ని ప్రజలకు అర్థమైపోయింది. మూటలు తీసుకుపోయి ఆ కప్పం ఢిల్లీకి కప్పం అప్పచెప్పడం తప్ప వీళ్ళు చేసేది ఏం లేదు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్న, ఒకటి పొలిటికల్ ఇష్యూ కాకుండా ఇప్పుడు రాజన్న దేవస్థానంలో నిన్న మొన్న కోడలు జరిగాయి. సుమారుగా పద్దెనిమిది వరకు కోడలు చనిపోయాయి. అక్కడ అధికారుల నిర్లక్ష్యం అంటూ కూడా విహెచ్పీ లాంటి హిందూ సంస్థలు ఆరోపిస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు దేవస్థానంలో ప్రతిసారి రాజరాజేశ్వర దేవస్థానంలో ప్రతిసారి ఈ కోడలు చనిపోవడము ఒక ఆనవాయితీగా మారింది. దానికి వెంటనే దేవస్థాన అధికారులు ఏ అట్లా కాలేదని చెప్పంటారు. కాబట్టి నేను ఇవాళ వెంటనే ఈవో గారితో మాట్లాడతా. తప్పకుండా ఆ గోవులను రక్షించాల్సిన బాధ్యత వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం మీద ఉన్నది. పైసలు తక్కువ, మీరు గోవులను రక్షించకుంటే ఇక భక్తులకు ఏం సౌకర్యం కల్పిస్తారు? గోవులను రక్షించకుంటే ఏం తక్కువైంది? గతంలో కేసీఆర్ గారు వేసి రాజరాజేశ్వర దేవస్థానం పైసలు తీసుకుపోయి వేరే కాడ పెట్టేయండు. మరి కనీసం ఆ గోవులను రక్షించడానికి సరైన సదుపాయాలు కల్పించి, సరైన సౌకర్యాలు కల్పించి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఇలా అధికారుల మీద ఉంది. నేను వెంటనే ఈవో గారితో మాట్లాడితే ఇప్పుడు వెంటనే తప్పకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వాళ్ళని ఆదేశిస్తాను.
ఒకటి అన్న, గోశాల కెపాసిటీ నాలుగు వందల యాభై కోడలు ఉంటాయి. అలా పన్నెండు పన్నెండు వందల కోడలు ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు పాత పద్ధతే పెట్టుకోవద్దు కదా, సంఖ్య పెరుగుతూ ఉంటది, దాని తగ్గట్టు సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవాలి. మేము గదే గిరిగీసుకొని కూర్చుంటామని కాదు కదా. భక్తుల సంఖ్య పెరుగుతున్నది, గోవుల సంఖ్య పెరుగుతున్నది, ఆదాయం పెరుగుతున్నది. కాబట్టి దాని తగ్గట్టు ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత అధికారులు. ప్రతిసారి ఈ సంఘటన ఇటువంటి సంఘటన జరిగినప్పుడల్లా గదే కారణం చెప్తే తప్పది, అదే కారణం చెప్పి టైం పాస్ చేస్తే తప్పది. కాబట్టి నేను ఆ అధికారులతో వెంటనే మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
ఒకటి రఫేల్ యుద్ధ విమానాలు ఫెయిల్ అయ్యాయి, ఎన్ని యుద్ధ విమానాలు కూల్చారని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యలు దేశద్రోహ వ్యాఖ్యలు అవి. ఇది పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషించే విధంగా ఉంది. ఇది భారత సైన్యం యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. అలా పోయి యుద్ధం చేసింది నరేంద్ర మోడీ గారు రైఫల్ వేయలే, భారత సైనికులు చేశారు, భారత సైనికులు చేశారు. భారత సైన్యం భారత సైన్యం మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఆర్మీ చీఫ్ మీద మీకు నమ్మకం విశ్వాసం లేదా? ఎవరు మీ విశ్వాసం లేదు మీకు? ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటున్నారు. అరే రెండు వేల పదహారులో ఉరిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినాక రెండు వేల పదహారులో వాళ్ళు ఒక్కసారి ఒక్కసారి దాడి చేస్తే చోరబడి ప్రతి దాడి చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో నలభై మంది భారత సైన్యాన్ని ఆత్మాహుతి దాడితో దాడి చేస్తే పుల్వామాలో వెంటనే పాకిస్తాన్ లో చొరబడి సర్జికల్ స్ట్రైక్ చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ అమెరికా లాంటి దేశము ట్విన్ టవర్స్ మీద ఒసామా బిన్ లాడెన్ ట్విన్ టవర్స్ బద్దలు చేస్తే, పలు ధ్వంసం చేస్తే మూడు వేల మంది చచ్చిపోయారు, ఆరు వేల మంది గాయలపాలయ్యారు. కానీ అగ్రరాజ్యం అని చెప్పుకునే అమెరికాకు ఒసామా బిన్ లాడెన్ ను మట్టుపెట్టడానికి పదిహేను పదకొండు సంవత్సరాలు పట్టింది, పదకొండు సంవత్సరాలు అగ్రరాజ్యానికి. కానీ పహల్గాం సంఘటన జరిగిన పదిహేను రోజుల పాటు తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసినటువంటి సైన్యం భారత సైన్యం, అటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. పదకొండు డిఫెన్స్ బేస్లను ధ్వంసం చేసిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. వంద మంది ఉగ్రవాదం మటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. సామాన్య ప్రజలకు ఇబ్బంది కావద్దని కోరుకుంటాం, అదే పని కొనసాగిస్తున్నాం. ఇప్పుడు యుద్ధం అయిపోయిందా? ఇప్పుడు అయిపోయిందని ఎవరన్నారు? సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఇప్పుడు యుద్ధం అయిపోలే, ఉగ్రవాదం అంతరించే వరకు పాకిస్తాన్ ఉగ్రవాదులను వాళ్ళ దేశం నుంచి పెంచి పోషించకుండా ఉండేంత వరకు ఈ యుద్ధం నిరంతరం కొనసాగుతూ ఉంటది. operation sindoor ఆగిపోలేదని చెప్పి సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటిదానికేమో జెండా పట్టుకోని అంటారు, మోడీ గారు సహకరించినాము, ప్రభుత్వం సహకరించామంటారు. మరి ఈ కామెంట్స్ ఏం చేయాలా? ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడం ఒక ఫ్యాషన్ గా మారింది కాంగ్రెస్ పార్టీకి. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ అంటారు. ఇందిరాగాంధీ హయాంలో పిఓకేను పిఓకేను ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అప్పుడు? ఇలా పిఓకే వల్ల కాశ్మీర్ ఎలా అతలకుతలమైంది? ఇవాళ కాశ్మీర్ పండితులు అత హతమార్చింది పిఓకే వల్లనే కదా.
పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ నేత హరీష్ రావు మండిపడ్డారు. పీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఈటలతో రహస్యంగా సమావేశమయ్యారన్న పీసీసీ అధ్యక్షుడి వ్యాఖ్యలను హరీష్ రావు ఖండిస్తున్నామన్నారు. సూటిగా ఎదుర్కొనే ధైర్యం లేకనే దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ఇలాంటి ఆరోపణలు మానుకొని స్థాయికి తగ్గట్లు వ్యవహరించాలని, ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలుపై దృష్టి పెట్టాలని మహేష్ కుమార్ గౌడ్కు సూచించారు హరీష్ రావు. ఇక పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్పై బీఆర్ఎస్ నేత హరీష్ రావు మండిపడ్డారు. పీసీసీ అధ్యక్ష హోదాలో ఉండి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని హరీష్ రావు ఫైర్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, ఈటలతో రహస్యంగా సమావేశమయ్యారన్న పీసీసీ అధ్యక్షుడి వ్యాఖ్యలను హరీష్ రావు ఖండిస్తున్నామన్నారు. ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలియజేస్తారు. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యల పట్ల ఎక్స్ వేదికగా స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు చిల్లర రాజకీయ వ్యాఖ్యల ఆయన మాటలు ఉన్నాయి కాబట్టి సో వీటిపైన కనీసం ఒక హోదాలో ఉండి కూడా పరిజ్ఞానం లేకుండా మాట్లాడడం సరైనది కాదని తీవ్రంగా ఖండించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూసాం మనం, కాళేశ్వరం కమిషన్కు సంబంధించినటువంటి నోటీసులు ఏదైతే ఉన్నాయో అవి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, మాజీ మంత్రి హరీష్ రావుకు, అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చింది. దానిలో భాగంగా నిన్న హరీష్ రావు మాజీ మంత్రి కేసీఆర్ దగ్గరికి భేటీ అయిన తర్వాత నేరుగా షామీర్పేటకు వచ్చి షామీర్పేటలో ఈటెల రాజేందర్తో భేటీ అయ్యారు హరీష్ రావు అని నిన్న కొన్ని వ్యాఖ్యలు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేశారు. ఈ వ్యాఖ్యల పట్ల ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. ఈ చిల్లర ఆ వ్యాఖ్యలని తీవ్రంగా ఖండిస్తున్నాను, ఒక హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని చెప్పేసి ఆయన ప్రశ్నించారు. ఎందుకంటే సూటిగా ఎదుర్కొనే ధైర్యం లేక ఇలాంటి దిగజారుడు రాజకీయాలు చేయడం సిగ్గు చేయడం అని చెప్పేసి కూడా ఆయన అన్నారు. ఎందుకంటే బట్టకాల్సి మీరే వేసినంత మాత్రాన అవి అబద్ధాలు నిజం కావని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీలను పక్కదోవ పెట్టేందుకు డైవర్ట్ పాలిటిక్స్ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి అలవాటే కాబట్టి దానిలో భాగంగా ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చకుండా పదే పదే బీఆర్ఎస్ పార్టీ పైన ఇలాంటి ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తుందని ఆయన మండిపడుతున్నారు. కాబట్టి గతంలో ఎప్పుడైనా నేను కలిస్తే ఏదైనా పెళ్లిలోనో లేకపోతే చావులోనో కలిసి ఉంటానే తప్ప మా పార్టీ నుంచి ఎవరైనా ఇతర పార్టీలోకి వెళితే వాళ్ళని ఎప్పుడు కూడా పర్సనల్గా నేను ఎన్నడూ కలవలేదు. వాళ్ళు ఏదైనా ఏదైనా కార్యాలయంలో అంటే ఏదైనా కార్యంలో శుభకార్యంలో కానీ లేకపోతే ఏదైనా మిగిలిన ఏదైనా కార్యంలో కలిస్తే మాట్లాడతాం, ఎదురు ఎదురు పడితే తప్ప మేము నేరుగా వారితో వెళ్ళి మాట్లాడడం ఎక్కడా కూడా జరగలేదు. కానీ ఇప్పటికైనా సరే ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలి, ఇలా బట్టకాల్చి మీదేసడం పద్ధతి మంచిది కాదు, ఇది మానుకోవాలని చెప్పేసి కూడా ఆయన హెచ్చరిక జారీ చేశారు. కాబట్టి చూడాలి ఇక మహేష్ కుమార్ గౌడ్ ఏ విధంగా స్పందిస్తారనేది కూడా మనకు తెలియాల్సింది. ఏదేమైనా సరే మహేష్ కుమార్ గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల పట్ల మాత్రం మాజీ మంత్రి హరీష్ రావు కొంత ఎక్స్ వేదికగా స్పందించి ఆయన చేసిన వ్యాఖ్యలు అవి సరైనవి కావని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా ఖండించారు. ఎందుకంటే ఆ ఇచ్చినటువంటి హామీలు పక్కదావ పట్టించేందుకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ కూడా పక్కదారి పట్టించేందుకు మాత్రమే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా వ్యవహరిస్తుంది. కాబట్టి పదే పదే బీఆర్ఎస్ పార్టీని దోషిగా చూపిస్తూ రాజకీయ పబ్బం గడుపుతుందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాళేశ్వరం కమిషన్ విచారణ ఏదైతే ఉందో ఆ కమిషన్ విచారణకి ఖచ్చితంగా మేము హాజరవ్వాలా లేదా అనేది మేము నిర్ణయించుకుంటాం తప్ప ఆ కమిషన్ నోటీసులు ఇవ్వగానే నేను వెళ్ళి ఈటెల రాజేందర్తో ఎప్పుడు మాట్లాడాను, ఎప్పుడు చూశాడు మహేష్ కుమార్ గౌడ్, నేను వెళ్ళి ఈటెల రాజేందర్తో భేటీ అయిన తర్వాత నేరుగా కేసీఆర్తో మాట్లాడినట్టుగా అన్ని చూసినట్టుగా కూడా ఆయన మాట్లాడడం సరైనది కాదని చెప్పేసి కూడా ఆయన చెప్పారు కా చెప్పారు. సో ఏదేమైనా ఈ వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల పట్ల మహేష్ కుమార్ చేసిన వ్యాఖ్యల పట్ల ఎప్పటికైనా సరే ఆయన క్షమాపణ చెప్పాలని చెప్పేసి ప్రధానంగా ఆయన ఎక్స్ వేదికగా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ప్రధానంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా ఒక డిమాండ్ వినిపిస్తుంది. ఎందుకంటే ఇలా బట్టకాల్సి మీదేసడం అనేక సార్లు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తుంది, పదే పదే నా పైన కూడా చేస్తూ వస్తుంది. కాబట్టి సో నేను వెళ్ళని దానికి వెళ్ళినట్టు చెప్పడం అంటే నేను ఆ రోజు ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్తో భేటీ అయ్యాను, కేసీఆర్తో అనేక సార్లు భేటీ అవుతాను కాబట్టి దానిలో భాగంగా మొన్న కూడా నేను కేసీఆర్తో భేటీ అయ్యాను తప్ప అక్కడ నుంచి నేను షామీర్పేటకి వెళ్ళినట్టు, షామీర్పేటలో ఈటెల రాజేందర్తో మాట్లాడినట్టుగా కూడా మహేష్ కుమార్ చేసిన గౌడ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి నేను తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పేసి కూడా ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు.
Right, thank you Saidulu. Liquor కేసులో రెండో రోజు నిందితులను సిట్ కస్టడీకి తీసుకుంది. రాజ్ కేసిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలను సిట్ ప్రశ్నిస్తుంది. వైద్య విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో పరీక్షల అనంతరం నిందితులను సిట్ ప్రశ్నిస్తుంది. లిక్కర్ కేసులో ఏ వన్ కేసిరెడ్డి కాగా A thirty one Dhananjaya Reddy, A thirty two Krishnamohan Reddy, A thirty three Govindappa బాలాజీలు ఉన్నారు. ఇక నిన్న నిందితులను ఎనిమిది గంటలకు పైగా సిట్ అధికారులు ప్రశ్నించారు. ఒక్కొక్కరిని వందకు పైగా ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తుంది. నలుగురు నిందితులను వేర్వేరుగా ప్రశ్నించిన సిట్ క్రాస్ వెరిఫికేషన్ కోసం కేసిరెడ్డిని విచారించింది. ఇక విచారణలో సిట్ ప్రశ్నలకు నిందితులు మౌనంగా ఉంటున్నారు. తను చార్టెడ్ అకౌంటెంట్ ను మాత్రమేనంటున్న గోవిందప్ప బాలాజీ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక కమిషన్ల సొమ్ముపై పర్యవేక్షణ చేయలేదని మాజీ ఉన్నతాధికారులు సిట్కి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక ఎనిమిది మంది నిందితుల విచారణలో సిట్ కీలక విషయాలు రాబట్టినట్టుగా సమాచారం అందుతుంది. ఇవాల్టి విచారణలో నిందితులను ఏ విధమైన ప్రశ్నలు వేస్తారనేది ఉత్కంఠ రేపుతుంది. ఈ విచారణ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్,
ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఈ రోజు రెండో రోజు విచారణ. ఇప్పుడు ఎవరినైతే అదుపులో సిట్ కస్టడీకి తీసుకున్నారో ధనంజయ రెడ్డి, అట్లాగే కృష్ణమోహన్ రెడ్డి, కేశిరెడ్డి రాజశేఖర రెడ్డి, అట్లా గోవిందప్ప, వీళ్ళు ఈ నలుగురిని కూడా రెండు రోజుల పాటు విచారణలో భాగంగా కోర్టు అనుమతితో నిన్నటి నుంచి కూడా విచారణ చేస్తా ఉన్నారు. విజయవాడ సిపి కార్యాలయంలోని సిట్ కార్యాలయంలో ఈ విచారణ జరుగుతూ ఉంది. నిన్నటి నుంచి కూడా విచారణ కొనసాగుతూనే ఉంది. అయితే ఈ రోజు రెండో రోజులో రెండో రోజు
ఈ రోజు రెండో రోజులో రెండో రోజు విచారణలో భాగంగా ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు విజయవాడ జిల్లా జైలు నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం నలుగురిని తరలించడం, అట్లాగే వైద్య పరీక్ష అనంతరం కూడా యథాప్రకారం విజయవాడ సిట్ ఆఫీస్కి తీసుకుని రావడం జరిగింది. ప్రస్తుతం మనం విజయవాడ సిట్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. చూసినట్లయితే పొద్దున్న నుంచి కూడా అంటే ఈ రోజు ఒక్కరోజు గడువు ఉండటంతో అధికారులు కూడా పూర్తి స్థాయిలో సమాచారం రాబట్టేందుకు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కానీ మరోవైపు దీనికి సంబంధించి వీళ్ళు ఈ నలుగురు కూడా సిట్టు విచారణకు కోఆపరేట్ చేయట్లేదు అనే విషయం కూడా తెలుస్తా ఉంది. గతంలో ఈ అంటే గతంలో ఆల్రెడీ విచారణ చేశారు. మళ్ళీ విచారణ చేసే టైంలో కూడా గతంలో ఈ నలుగురిని విచారించిన తర్వాత వాటికి సంబంధించినటువంటి అంశాలను కూడా వీళ్ళ ముందు పొందుపరచడం జరిగింది. అయితే గతంలో చేసిన విచారణ మాకు సంబంధం లేదు, వాటికి ఆ గతంలో ఫైల్ చేసినటువంటి వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు వాటికి సంబంధం లేదని వీళ్ళు సమాధానం చెప్పడం చెప్పినట్లు తెలుస్తా ఉంది. అయితే మరి సంతకాలు మీవే కదని అడిగినప్పుడు సంతకాలు మీరు పెట్టమంటే మేము పెట్టామా పెట్టామని కూడా సిట్ అధికారులతో వీళ్ళు అంటే కొంచెం నెగిటివ్ గా కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నిన్న నిన్న తీసుకున్న పరిణామాలు మనం చూసినట్లయితే అధికారులు అడిగినటువంటి ఏ ఒక్క ప్రశ్నకి సరిగ్గా సక్రమంగా సమాధానం చెప్పకపోవడం, అట్లాగే రెండో రోజు పూర్తి స్థాయిలో విచారించి ఈ నలుగురి నుంచి కూడా సమాచారం రాబట్టేందుకు ప్రయత్నాలు అయితే సిట్ అధికారులు చేస్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎలాంటి రిజల్ట్స్ ఎలాంటి రిజల్ట్ కూడా రాలేదు. వీళ్ళు నలుగురిని కూడా సిట్ కార్యాలయంలో వేరు వేరు చోట నలుగురిని విచారిస్తా ఉన్నారు. అంటే ఒకరు చెప్పిన సమాధానాన్ని మళ్ళీ రెండో వ్యక్తి దగ్గరికి వెళ్ళి మాట్లాడి అతను చెప్పినటువంటి దానికి రెండో పర్సన్ ని అడగడం, అట్లా ఈ విధంగా అంటే ఒక వ్యూహాత్మకంగా సిట్ అధికారులు ఈ నలుగురిని కూడా విచారిస్తున్నట్లు తెలుస్తా ఉంది. కానీ వాళ్ళు ఎన్ని యాంగిల్లో ఏ విధంగా విచారించినప్పటికీ కూడా వీళ్ళు నలుగురు కూడా ఒకే మాట మీద ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఏ ఒక్కరు కూడా సిట్ బృందానికి అయితే వీళ్ళు కోఆపరేట్ చేయట్లేదని తెలుస్తా ఉంది. అయితే ఈ పరిణామాలను మనం తీసుకున్నట్లయితే గతంలో ఒక మూడు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి విజయవాడ జిల్లా జైలుకి వెళ్ళి సజ్జల శ్రీధర్ రెడ్డిని కలవడం జరిగింది. శ్రీధర్ రెడ్డిని కలిసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇండికేషన్స్ కానీ ఇక్కడ మొత్తం వీళ్ళ వీళ్ళ నుంచి వీళ్ళ బిహేవియర్ లో కూడా పూర్తిగా మార్పు వచ్చినట్టు తెలుస్తా ఉంది. ఏ ఒక్కదానికి కూడా ఆన్సర్ చేయకూడదనే ఒక నిశ్చయంతో వీళ్ళు నలుగురు ఉన్నట్టు తెలుస్తా ఉంది. అయితే ఏదైనప్పటికీ కూడా కోర్టు ఆదేశాలు అయితే మాత్రం ఇవాళ వరకే ఉన్నాయి. సాయంత్రం ఆరు గంటల వరకు వీళ్ళు కోఆపరేట్ చేసినా చేయకపోయినా ఆరు గంటల వరకు విచారణ అయితే ముగించేందుకు కూడా సిట్ అధికారులు ఇప్పటికే ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ విచారణ ఆరు గంటల విచారణ పూర్తవగానే మళ్ళా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం తీసుకువెళ్లి అనంతరం వీళ్ళ నలుగురిని కూడా మళ్ళా జిల్లా జైలుకి తీసుకెళ్లే తీసుకెళ్లి మళ్ళీ జిల్లా జైలుకి అప్పచెప్తారు. Chakri.
Right, thank you Srinivas.